Hello friends, welcome back to our channel. పరీక్షలు వస్తున్నాయి అంటేనే టెన్షన్ అటు విద్యార్థుల్లోనూ ఇటు తల్లిదండ్రుల్లోనూ. మరి ముఖ్యంగా బోర్డు పరీక్షలు అయితే ఇక చెప్పక్కరలేదు. టెన్షన్ తగ్గి బాగా చదువుకోవడానికి కొన్ని చిట్కాలు ఇక్కడ తెలియజేస్తున్నాం. పరీక్షలకు చదువుకోవడానికి ముందే గోల్ సెట్ చేసుకోవడం వల్ల చదవాలని అనిపిస్తుంది. నేను ఈ సబ్జెక్ట్లో ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలి అని ముందే అనుకుని చదవాలి. చదవాలని పట్టుదల పెరుగుతుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గోల్ పెట్టుకుని వదిలేయకుండా ఎప్పటికప్పుడు దాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలా గుర్తు ఉండడానికి ఒక కాగితం పైన గోల్ని రాసి మీకు కనిపించేట్టు దగ్గరగా పెట్టుకోవాలి. మర్చిపోయే అవకాశం ఉండదు. కొంతమంది అకాడమిక్ మొదటి నుండి బాగా చదువుతారు, కొంతమంది మొదటి నుండి చదువుని నిర్లక్ష్యం చేస్తారు. తీరా పరీక్షలు మొదలయ్యే సమయానికి గాబార పడతారు. అలా కాకుండా మొదటి నుండి కూడా ఏ రోజుకు ఆ రోజు చదవడం వల్ల పరీక్షల సమయంలో టెన్షన్ ఉండదు. ప్లాన్ ప్రకారం చదవాలి కదా అని ఒక రోజులో మొత్తం చదవడానికి ప్రయత్నం చేయకూడదు. ఏ రోజు ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ పాఠాలు చదవాలి అని అనుకుని చదవాలి. ఏ రోజులో ఏం పూర్తి చేయాలనేది కూడా ప్లాన్ చేసుకోవాలి. ఆ రోజులో ఏం పూర్తి చేశానని గుర్తుపెట్టుకోవడానికి పూర్తి చేసిన వాటిని ఒక దగ్గర రాసి పెట్టుకోవాలి. అలా రాసి పెట్టుకోవడం వల్ల చివరికి కన్ఫ్యూజన్ ఉండదు. కొంతమంది విద్యార్థులు ప్లాన్ ప్రకారం బాగానే చదువుతారు. అయితే ఏది ఎప్పుడు చదివారో సరిగ్గా గుర్తుండదు. దానికి అర్థం వాళ్ళు సరిగ్గా టైం టేబుల్ వేసుకోలేదని. అయితే చదువుకునే గంటలో ఏ సబ్జెక్ట్ చదవాలి, అలాగే ఏ సబ్ ఆ సబ్జెక్ట్లో ఎన్ని ప్రశ్నలు పూర్తి చేయాలని అనుకుని చదవడం వల్ల సమయం వృధా అవ్వదు. రాత్రి ఎంతవరకు చదవాలి అనేది ఎవరెవరి వ్యక్తిగతం. ఎందుకంటే కొంతమంది రాత్రి చదివితే బాగా చదువుతానంటారు. కొంతమందికి అయితే పొద్దున నాలుగు గంటల ముప్పై నిమిషాలకి చదివే అలవాటు ఉంటుంది. ఎవరెవరి అనుకూలం అది. కానీ సమయపాలన ముఖ్యం. ఒక గంటలో ఒక సబ్జెక్ట్ చదవాలని అనుకున్నారు. అయితే ఆ గంటలో ఎన్ని పెద్ద ప్రశ్నలు, ఎన్ని చిన్న ప్రశ్నలు చదవాలో అనుకుని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఒక పెద్ద ప్రశ్న పది నిమిషాల్లో పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకుని కూడా పూర్తి చేయొచ్చు. ఇలా ఒక్కొక్క క్వశ్చన్కి టైం ఫిక్స్ చేసుకుని చదవడం వల్ల గాబరా లేకుండా ఉంటుంది. పుస్తకాలు ముందేసుకుని ఊటికే ఊరికే కంఠపాఠం చేసేదానికన్నా చదివేది అర్థం చేసుకుని చదవడం వల్ల బాగా గుర్తుంటుంది. చదివేటప్పుడు చదువుతున్న కాన్సెప్ట్ని ఒక బొమ్మలాగా మనసులో వేసుకోవాలి. ఏ పాయింట్ తర్వాత ఏది వస్తుంది అనేది బాగా గుర్తుంటుంది. చదివేటప్పుడు జవాబుల్లో ముఖ్యమైన పాయింట్స్ ఉంటే వాటిని ఒక దగ్గర నోట్ చేసుకోవడం మంచిది. రివైజిన్ అప్పుడు ఉపయోగపడతాయి. చదివిన ఆన్సర్ని అర్థం చేసుకుని పుస్తకం మూసేసి సొంత పదాల్లో చెప్పడానికి ప్రయత్నం చేయండి. చదివింది అయ్యాక వదిలేయకుండా మొత్తం రాయాలి. రాయడం వల్ల జవాబు బాగా గుర్తుంటుంది.